ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలుగకపోవచ్చున్నది? ప్రియులారా, ఈరోజు చాలా మంది క్రైస్తవులు రోగులుగా ఉంటున్నారు. యేసు ప్రభు వారు మన రోగముల నిమిత్తము ఆయన కొరడాలతో కొట్టబడినప్పటికీ ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని బైబిల్ వాగ్దానము చేస్తున్నప్పటికీ ఈరోజు అనేక మంది ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొనలేకపోతున్నారు. నేటి వీడియోలో దేవుని బిడ్డలకు స్వస్థత కలుగకపోవటానికి గల కారణములలో ఒక కారణమును మీతో పంచుకుంటాను. 66 సంవత్సరాలు దైవ సేవలో ఉండి అనేక దేశాలలో సువార్త ప్రకటించి అనేక ఆధ్యాత్మిక పుస్తకాలు రాసినటువంటి డాన్ గాసెట్ తాను రాసిన what you say is what you get అనే పుస్తకంలో తన భార్య యొక్క స్వస్థతను గురించి ఇలాగు రాశాడు. డాన్ గాసెట్ భార్య కీళ్ల వాతము చేత బాధపడుతూ ఉంది. ఆమె కాలు వాచిపోయి జ్వరము చేత అనేక నెలలుగా మంచాన పడింది. భర్తకు ఆమెను చూచినప్పుడల్లా గుండె తరుక్కుపోయేది. ఒకరోజు సాయంకాలం ఆమె భర్త బైబిల్ గ్రంథములోని కీర్తనలు 27 మొదటి చరణాన్ని చదువుతూ ఉన్నారు. అక్కడ ఏమి వ్రాసి ఉందంటే, యెహోవా నాకు వెలుగును రక్షణయునయున్నాడు, యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును. The Lord is the strength of my life. ఈ కీర్తన చదువుతుండగా హఠాత్తుగా పరిశుద్ధాత్ముడు దైవజనుని యొక్క మనస్సును ఈ లేఖనముపై దృష్టిని నిలిపేలా చేశాడు. దేవుడే నా బలము, Lord is the strength of my life. వెంటనే ఉద్రేకముతో ఆయన తన భార్య వైపు తిరిగి, హనీ, ఇది విన్నవా? దేవుడే నీ బలం. దేవుడు నీ బలమైనప్పుడు నీవు నడవలేకుండా ఎలా ఉండగలవు? దేవుడు నీ బలమైనప్పుడు ఈ కీళ్లవాపు జ్వరము నేనేం చేయగలదు? గనుక నేను చెప్తున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో లేచి నడువు అని భార్యతో చెప్పాడు సేవకుడు. ఆమె నెమ్మదిగా ఈ మాటలు ఆయన వెనక చెప్పింది, దేవుడే నా యొక్క బలము. ఆమె ఆ మాట పలికిన వెంటనే పరిశుద్ధాత్ముడు ఆ మాట యొక్క జీవాన్ని ఆమెకు కలుగ చేశాడు. ఆమె కళ్ళల్లో అప్పటి వరకు ఉన్న నిస్తేజం తొలగిపోయింది. చాలా కాలం తర్వాత ఆమె ముఖంలో చిరునవ్వు కనిపించింది. అవునండి, నేను కూడా నమ్ముతున్నాను అని చెప్పి నెమ్మదిగా లేచి స్థిరంగా నిలబడింది. ఆ రోజు నుండి ఆమె క్రమక్రమముగా బాగుపడటం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే ఆమె సంపూర్ణ స్వస్థతను పొందుకున్నది. ప్రియులరా, దేవుని అసంఖ్యాకమైన వాగ్దానాలు ఎన్ని ఉన్నను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగా ఉన్నప్పటికీ మనం వాటిని పలుకకపోవటం వల్ల, నమ్మకపోవటం వల్ల దేవుని యొక్క స్వస్థతను పొందుకోలేకపోతున్నాం. అంతేకాదు, మన నోట నుండి వచ్చే నెగిటివ్ మాటల వల్ల దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకోకుండా ఉంటాం. ఈరోజు అనేక మంది నాకు ఈ జబ్బు తగ్గదు, నేను బాగుపడను, నేను ఇక చచ్చిపోతాను, ఇలాంటి మాటలు వారికి ఉన్న రోగమును బట్టి మాట్లాడుతున్నారు. ఇవన్నీ మీరు క్యాన్సిల్ చేయాలంటే మీ నోటి చేత సానుకూల మాటలను పలకండి. దేవుడు నా బలము, ఆయన నాకు రాఫాయి ఉన్నాడు, ఆయన నన్ను స్వస్థపరుచు దేవుడు, నేను చావను సజీవుడునై ఆయన మేలులను వివరిస్తాను అని ఇలాంటి సానుకూల మాటలు పదే పదే పలకండి. అప్పుడు స్వస్థత మీకు కలుగుతుంది. యేసు ప్రభువారు అపోస్తుడైన పేతురు మాట్లాడిన ఆ నెగిటివ్ మాటలను అతని నోటి ద్వారా సానుకూల మాటలను పలికించి వాటిని రద్దు చేశారు. అది ఎలాగంటే, యేసు ప్రభు వారిని బంధించి తీసుకెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక బాలిక, ఇతడు కూడా యేసుతో ఉన్నవాడే అని చెప్పినప్పుడు పేతురు 3 సార్లు యేసు నాకు తెలియదు అని బొంకాడు. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తరువాత పేతురు చేత 3 సార్లు ఒక సానుకూలమైనటువంటి మాటను పలికించాడు. ఆ విషయం మనకి యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయము 15వ వచనము నుండి చూస్తాం. యేసు పేతురును 3 ప్రశ్నలు అడిగాడు. వాటికి జవాబును పేతురు నోట నుండి యేసు రాబట్టాడు. యేసు ఒకే ప్రశ్నను 3 సార్లు సంధించాడు. యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? అదే ఆ ప్రశ్న. అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని యేసుకు 3 సార్లు జవాబు చెప్పాడు. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనము కూడా మన దైనందిన జీవితాల్లో యేసు యొక్క వాగ్దానములను, యేసు కలిగించు విడుదలను ఒప్పుకున్నప్పుడే మనము ఒప్పుకున్న దానిని పొందుకుంటాం. ప్రార్థన చేసుకో. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, ఈరోజు అనేక మంది వారి నోట నుండి వచ్చిన నెగిటివ్ మాటల వలన స్వస్థత పొందుకోలేకపోతున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకొనుటకు గాను సానుకూలమైన మాటలను వారి నోటి నుండి పలుకుతూ స్వస్థతను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.